Welcome to vmrayalaseema motherfoodvlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ మేము పాయలాకు ఇంకా చింతాకు ఈ రెండింటి కాంబినేషన్లో పప్పు చేసాము. చాలా బాగుంది. ఇది దేంట్లోకైనా ఇట్టే సెట్ అయిపోతుంది, సూపర్గా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా మిస్ కాకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. కానీ టేస్ట్లో అయితే నెంబర్ 1గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం ఎలా చేసామో ఎలా చేయాలో ఒక్కసారి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మిస్ కాకుండా చూసి మీరు ట్రై చేయండి, చాలా సూపర్గా వస్తుంది. అయితే రెసిపీని చూసే ముందుగా ఒక్కసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక మిక్సీ జార్లో కారంకి సరిపడా ఎండుమిర్చి, కొన్ని ధనియాలు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పప్పులోకి మనం నార్మల్గా ఎప్పుడూ వేసుకునేలా కాకుండా ఇలా మసాలా కొట్టి వేసుకోవడం వల్ల చాలా రుచి వస్తుంది. అదేంటంటే ఇదే మనకి మెయిన్ పాయింట్ అన్నట్టు. ఇంకా ఇప్పుడు కుక్కర్ తీసుకునేసి ఒక కప్పు కందిపప్పుని శుభ్రంగా కడిగేసి వేసుకుందాం. అలాగే ఇందులోనే మిక్సీ పట్టుకున్న మసాలా, ఒక స్పూన్ పసుపు, పాయలాకు. ఇదిగో దీన్ని మా రాయలసీమలో మేము గొడ్డు పాయలాకు లేదా పాయలాకు అంటాము. మరి ఈ ఆకుని మీరేమంటారో కామెంట్ చేయండి. దీన్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి కుక్కర్లో చింత ఇగురు కూడా శుభ్రంగా నీళ్ళల్లో కడిగేసి వేసుకుందాం. ఈ రెండింటి కాంబినేషన్లో ఒకసారి పప్పు చేసి చూడండి, రుచి అదిరిపోద్ది, చాలా బాగుంటుంది. ఇంకా చివరిగా తగినన్ని నీళ్లు వేసి మూత పెట్టి 3-4 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మాకైతే కరెక్ట్గా ఒక 3 విజిల్స్ వచ్చాక ఓపెన్ చేసి చూస్తే ఇలా మెత్తగా ఉడికిపోయాయి. చూడండి, ఇవన్నీ కూడా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ని ఒక బౌల్లోకి సపరేట్ చేసేసుకొని ఒక పప్పు గుత్తి సహాయంతో మెత్తగా మెదుపుకోవాలి. ఈ విధంగా ఎనిపే కొద్దీ పప్పుకి ఉప్పు, కారం, పులుపు అన్నీ బాగా పట్టి చాలా రుచిగా వస్తుంది. ఇలా ఈ విధంగా మొత్తం కూడా నలిగిపోవాలి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ టైప్లో వచ్చిన తర్వాత ఇందులోనే కొత్తిమీర వేసి కాస్త ఇలా మెదుపుకుంటే పప్పు వాసన సూపర్ ఉంటుంది. చివర్లో పప్పు ఉడికించగా మిగిలిన నీళ్లు కూడా వేసేసి కలుపుకొని ఇంకా స్టవ్ ఆన్ చేసి మరో బౌల్ పెట్టుకొని అందులో 2 గంటల నూనె వేసుకొని కాస్త వేడెక్కనిచ్చి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, అలాగే పొడవుగా తరిగిన ఉల్లిపాయలు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, 3 ఎండుమిర్చిని మధ్యలోకి విరిసేసి బాగా మంచి కలర్ వచ్చే విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. మనం ఈ పప్పు చేసుకునేటప్పుడు ఉడికించుకోవడం, ఎనుపుకోవడం వీటన్నిటికన్నా ఇలా తాలింపు వేయించుకోవడంలోనే ఉంది అసలైన రుచి. చూడండి, ఇలా ఈ టైప్లో తాలింపు ఖచ్చితంగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు, ఆ కరివేపాకు కూడా మంచి వాసన వచ్చేటిది తీసుకోండి, చాలా మంచి రుచి వస్తుంది. ఓకేనా? మంచి స్మెల్ కూడా వస్తుంది కూరకి. ఇందాక మనం ఎనిపి పెట్టుకున్న పప్పు ఇందులో వేసుకుందాం. వేసాక మనం ఏం చేద్దామంటే కలుపుతూ దాదాపు ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఈ మంట మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకునేసి ఉడికించుకోవాలి. ఆ పప్పుని కాసేపు ఉడికించుకుంటే తాలింపు అంతా పప్పుకు బాగా పట్టి సూపర్ టేస్ట్ వస్తుంది. అందుకోసమే అలా ఈ టైప్లో పప్పు చేసుకున్న వారెవ్వరికైనా సూపర్గా ఉంటుంది. కూడా మిస్ కాకుండా ఈ టైప్లో చేసుకోండి, పర్ఫెక్ట్ రుచి వస్తుంది. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.